తెలంగాణ వాళ్ళకి పని చేత కాదు, తాగుబోతులు తిరుగుబోతులు కాబట్టే మేము వచ్చి దందాలు చేసుకుంటున్నాం. వాళ్ళు చెప్పే నీతులు ఇవాళ ఒక్కొక్క దొంగ మాట్లాడతాడు. అరే నాకు అనిపిస్తుంది మీరు బతకనీకి వచ్చిరా, మమ్మల్ని చంపనీకి వచ్చిరా అనిపిస్తుంది. ఇలా వీళ్ళు మాట్లాడే మాటలు బట్టి చూస్తా ఉంటే ఒక్కొక్కడు మీకు చేత కాదు, మీరంతా దద్దమ్మలు అన్నట్టుగా డైరెక్ట్ గానే, ఇక ఇండైరెక్ట్ కాదు డైరెక్ట్ గానే అంటా ఉన్నారు. నేనేమడుగుతున్నా, మీరంతా పోటుగాళ్ళు అయితే మొత్తం అంటున్న వాళ్ళందరినీ మళ్ళా మంచోళ్ళని కాదు, మనకి ఎలా మన సంస్కృతికి మనల్ని గౌరవించే మార్వాడీలు గుజరాతీలు రాజస్థానీలు కాదు, లేదా మనలో మమేకమైపోయి మన దగ్గర పనిచేసుకుంటూ బతికేటోళ్ళతో కాదు మనకి పంచాయతీ. ఎవడైతే ఈ ధోరణితో మాట్లాడుతా ఉన్నాడో, ఈ దారుణమైనటువంటి భాష ప్రయోగిస్తా ఉన్నాడో వానికి చెప్తా ఉన్నా, ఔరా సన్నాసి, నీకు నీ రాష్ట్రంలో ఈ తెలివి లేదా, మరి చేసుకునే తెలివి లేదా? ఈ తెలివేదో గీడ ఏదో మీరంతా తెలివి లేని వాళ్ళు, మీరంతా సన్నాసులు కాబట్టి మేము వస్తున్నాం అనే మాట మాట్లాడుతున్నారు కదా. అంత పీకుడు అయితే మీ దగ్గర చేసుకోర్రి, ఎందుకో మీ రాష్ట్రంలో చేతగాక గిడికొచ్చిర్రు మరి. అంత పొద్దుగల 6 గంటలకు లేచి దందా తీస్తాం, దుకాణం తీస్తాం, రాత్రి దాకా పని చేస్తాం కాబట్టి మేము కష్టపడతాం. ఈ కష్టం ఆడబడకపోతే మరి ఇప్పుడు ఈ కష్టం మీ రాష్ట్రంలో పడచ్చు కదా. నీ రాష్ట్రాన్ని డెవలప్ చేసే ఉద్దేశం ఉంటే, అంటే ఈడికొచ్చి ఈడ దోసుకొని పోవాలి, ఈడ పైసలు ఉన్నాయి, ఈడ ఉన్న వాళ్ళందరినీ ఆగం చేయాలి. ఒక్కడన్నా నీతిగా న్యాయంగా దందా చేస్తుండారా చెప్పుర్రి. బేగం బజార్ పోదాం నడువురి, ఎన్ని కేసులు ఉంటాయి సుల్తాన్ బజార్ పోలీస్ స్టేషన్ కాడ అయిన కేసులల్లా 90% వాళ్ళ పేర్లే ఉంటాయి. ఏమన్నా నకిలీకి సంబంధించి ఏమన్నా వస్తువులు అమ్ముతున్నారు అనే పేర్లు ఉంటే ఆ లిస్టులో 90% వాళ్ళే ఉంటారు.